ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి సోషల్ మీడియా యూట్యూబర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరు థ్యాంక్ యూ సో మచ్ అన్న ఈరోజు ఈ స్థాయిలో ఇలా మీ ముందు ఇలా మైక్ పెట్టుకొని మాట్లాడుతున్న కారణం మాట్లాడుతున్నాను నా కోసం వెయిట్ చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్షమించండి కొంచెం లేట్ అయిపోయింది డెబ్బై రోజులు ఇంట్లో ఉండేసరికి మైండ్ పని చేయట్లేదు బాడీ సహకరించట్లేదు చాలా సన్నబడ్డాను పొట్టబోయింది థ్యాంక్ యూ సో మచ్ ఏంటన్నా నేను నైట్ వేసా నైట్ వేసామండి ఇది ఇది ఓకేనా థ్యాంక్ యూ సో మచ్ అండ్ గెలుద్దాం అనుకున్నాను కప్పు కానీ గెలలేకపోయాను ఓకే ఇంత దూరం వచ్చాను టాప్ ఫైవ్ లో ఉన్నాను కారణం కూడా మీరే ఆ మీ అభిమానం మీ ప్రేమ ఆప్రేయతల వల్ల టాప్ ఫైవ్ నిలిచాను అంటే గెలిస్తే అది ఒక వారం రోజులు నెల రోజులు ఇంకో సీజన్ వరకు గుర్తుండిపోద్ది కానీ ఎంటర్టైన్మెంట్ చేస్తే జీవితాంతం గుర్తుండిపోద్ది ప్రేక్షకుల హృదయాల్లో ప్రతి మీరు చేసిన ప్రతి బిట్టు సోషల్ మీడియాలో మీరు ఎక్కడో చోట పెడుతూనే ఉంటారు అది చూస్తూనే ఉంటారు నవ్వుకుంటూనే ఉంటారు ప్రతి ఈ ఈరోజు నాకు ఫోన్ చేసి చాలామంది పెద్దవాళ్ళు వచ్చిన వాళ్ళు అందరు ఫోన్ చేసి పిల్లలు కూడా చాలా బాగా ఆడే నువ్వు బాగా నవ్వించావు బాగా ఎంటైన్ చేసావు నువ్వు రియల్ విన్నర్ అని చెప్పారు థ్యాంక్ యూ సో మచ్ ఇలా ప్రతి సంవత్సరం ఇప్పటి వరకు నన్ను గెలిపిస్తూనే ఉన్నాను నేను గెలుస్తూనే ఉన్నాను ఇంకా మిమ్మల్ని నవ్విస్తాను అండ్ బిగ్ బాస్ అనేది నాకు సెకండ్ టైం ఆపర్చునిటీ వచ్చింది సీజన్ ఫోర్లో పదమూడు వారాలుండి టాప్ సెవెన్ నిలిచాను ఇప్పుడు సీజన్ ఎయిట్ లో మరొకసారి మీ అందరిని నవ్వించే అవకాశం కలిపి బిగ్ బాస్ కి అండ్ స్టార్మా ఛానల్ కి రుణపడి ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ నన్ను ఒక ఇందాక మన జర్నీ విడులో కూడా చెప్పాను బిగ్ బాస్ హౌస్ ఉన్నప్పుడు నా తల్లిదండ్రులను పెంచి పోషించి ఒక స్థాయిలో స్టార్మా మరొక స్థాయిలో పెట్టింది థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఎంటర్టైనర్గా పరిచయం చేసిన సీజన్ ఫోర్ నుంచి సీజన్ ఫోర్ నుండి నన్ను ఎక్కడ ఎంటర్టైనర్గా పరిచయం చేస్తారు ఈ ప్రపంచానికి మరొకసారి అవినాష్ అనేవాడు కామెడీయే కాదు ఏదైనా చేయగలడు ప్రతి టాస్క్ ఆడతాడు కామెడీ తప్ప ఏం చేయలేదు అన్న వాళ్ళకి కామెడీయే కాదు అన్నీ చేశాను టూ చేశాను అది మీ అందరు ధైర్యం మీ ఇచ్చిన ధైర్యం మీ ఇచ్చిన బ్లెస్సింగ్స్ వల్ల థ్యాంక్ యూ సో మచ్ అండ్ హౌస్ లో చాలా మంది కంటెస్టెంట్స్ సపోర్ట్ చేశారు ముఖ్యంగా రోహిణి అండ్ తేజ కూడా థ్యాంక్ యూ సో మచ్ తేజ అండ్ రోహిణి మీకు కూడా ఇంకేం చెప్పాలి ప్రతిక్షణం అనుక్షణం చివరి శ్వాస వరకు మీ అందరిని నవ్విస్తూ ఉంటాను ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ మీరు ఏమైనా అడగారంటే అడగొచ్చు అన్న పార్టీ చేసుకుందాం పార్టీ చేసుకుందాం దాని ఏముంది డెబ్బై రోజులు లేకుండా లోపల బయటకు వచ్చిన చేసుకుందాం పార్టీ ఉంది ఉంది థియేటర్లో విన్నర్ నిఖిల్ గురించి అండ్ కంపోజ్డ్ వాడు ఫస్ట్ మూడు వారాలు నాలుగు వారాలు నిఖిల్ నాకు ముందు నుంచే ఫ్రెండ్ అక్కడికి వెళ్ళాక నేను చెప్పాను మూడు నాలుగు వారాలు నువ్వు చాలా డల్ గా ఉన్నావు నేను నిఖిల్ని చూడట్లేదు వేరే నిఖిల్ని చూస్తా అని చెప్పాను తర్వాత కొంచెం ఎమోషన్లో లో ఫీల్ అయి ఉన్నాడు వాడు ఎమోషన్స్ అన్ని పక్కన పెట్టి గేమ్ ఆడటం స్టార్ట్ చేశాడు నైస్ పర్సన్ మంచి స్నేహితుడు మై ఫ్రెండ్ లివింగ్ లెజెండ్ నబీల్ నేను బయట ఉన్నప్పుడు నబీల్ ఆట చూశాను ఐదు వారాలు చూసి చాలా కత్తిలా ఆడుతున్నాడు అని చెప్పేసి నేను లోపలికి వెళ్లే ముందు చెప్పాను స్టేజ్ మీద నాకు కత్తిలా ఆడుతున్నాడు నబిల్ అని చెప్పేసి లోపలికి వెళ్ళాను ఆయన మెంటాలిటీ నచ్చింది నబిల్ ది వయసు చిన్నవాడైనా సరే చాలా బాగా ఆడుతున్నాడు అందుకే లోపలికి వెళ్ళిన నబిల్ తో ఫ్రెండ్షిప్ చేయడం జరిగింది మా ఇద్దరికి అలా సెట్ అయిపోయింది మన కరీంనగర్ మనది కరీంనగర్ అక్కడ వరంగల్ కొంచెం సెట్ అయిపోయింది అట్లా అన్న అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ ఏంటంటే అప్పుడు కొంచెం తెలుసు కొంచెం తెలియదు కొంచెం బిగ్ బాస్ సీజన్ ఫోర్ లో నేను కొంతవరకు నేర్చుకున్నా లైఫ్ అంటే ఏంటనేది సీజన్ ఎయిట్ లో పూర్తిగా నేర్చుకున్నా అన్న బిగ్ బాస్ అనేది చాలా నేర్పిస్తుంది మనకు ఒక మనిషి వాల్యూ గురించి కానీ ఫుడ్ వాల్యూ గురించి కానీ టైం గురించి కానీ ఒక రెస్పాన్సిబిలిటీస్ గురించి కానీ మనం ఒక పర్సనాలిటీ ఒక మనిషి క్యారెక్టర్ ఏంటనేది మనకు చూపిస్తుంది బిగ్ బాస్ చాలా నేర్చుకున్నాను బిగ్ బాస్ లో సీజన్ ఎయిట్ లో థ్యాంక్ యూ హండ్రెడ్ పర్సెంట్ మన తెలుసు మన ఫిఫ్టీన్త్ వీక్ ఫస్ట్ డే అర్థం అయిపోయింది మన తప్పు రాదు బ్రీఫ్ కేసు వస్తే పట్టుకొని లెటక్కున్న పట్టుకుని వెళ్ళిపోయింది ఫిక్స్ అయిపోయినాను కమెడియన్ కప్పుడు రాదా అని ఈ క్వశ్చన్ చాలా పెద్ద వైరల్ అయింది ఎందుకంటే మా తేజగాడు రోహిణి ఒకరోజు హౌస్లో డిస్కస్ చేశారు కమిడియన్స్ సినిమాకి వెళ్తే మనం సినిమాలో ఎంటర్టైన్మెంట్ నవ్వుకున్నామా ఎంజాయ్ అనుకుంటాం అంత అంతా ఉంటే అదొక సీరియల్లా ఉంటుంది కంపల్సరీ ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరు ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారు నవ్వు చాలా మంది స్ట్రెస్లో ఉంటారు ఆఫీసులు కానీ ఇలా వేరే వేరే వర్క్స్లో ఉంటారు ఇంటికి వెళ్ళి చూస్తే సరదా నవ్వుకుందాం రా అనుకుంటారు అలాంటి నవ్విచ్చే మాకు నవ్విస్తున్నాము టాస్క్లు ఆడుతున్నాము మేము ఒక మనిషిగా ఉంటున్నాం లోపల మేము వెళ్ళే మా క్యారెక్టర్ ఏంటో చూపిస్తున్నాము మా పర్సనాలిటీ ఏంటో చూపిస్తున్నాము అన్నీ చేస్తున్నాము అంటే అన్నిటిల్లో కామెడీ టాస్క్లు ఎమోషన్స్ అండ్ ఫైట్ అన్నీ చేస్తున్నాం ఇన్ని చేసినాం మనకి ఎందుకు రాదని చెప్పి నాకు సీజన్ ఫోర్ అప్పుడు నాకు ఈ ఆలోచన వచ్చింది కానీ ఎక్కడ బయట పెట్టుకోలేకపోయాను చూద్దాం ఇంకా బిగ్ బాస్ చాలా సీజన్స్ ఉన్నాయి కదా చాలా మంది కమెడియన్స్ వెళ్తుంటారు ఎవరొకరు గెలిస్తారు నేను వెయిట్ చేశాను వాళ్ళకు క్వశ్చన్ రేజ్ చేసిన తర్వాత నేను టాప్ ఫైవ్కి వెళ్ళిన ఒక నమ్మకం వచ్చింది నాకు టాప్ ఫైవ్ వరకు వచ్చాను కదా గెలిస్తానే ఒక హోప్ వచ్చింది దాని తర్వాత చూసిన తర్వాత మనకేమో ఇలా సైలెంట్గా ఉండడం డైలాగ్ చెప్పడం తెలియదు మనకు అక్కడ ఏమంటే నవ్విపిస్తాం నవ్వుతాం అనిపిస్తే మాట్లాడేస్తాం అలా నాన్లీగా ఉండే మన కాదు కొంచెం ఫన్నీ ఫనీ ఉండే క్యారెక్టర్ మనకు బట్ ఒక విషయం ఏంటంటే నేను నాకు నేనుగా ఆడి నా ఆట నేను ఆడుకొని టాప్ ఫైవ్ వరకు వచ్చాను నామినేషన్స్ ఉండకపోవడం నాకు తప్ప వాళ్ళు నామినేట్ చేయకపోవడం తప్ప అని నాకు తెలీదు బట్ నాకు నేడుగా ఆడుకొని టాప్ ఫైవ్ వరకు వెళ్ళాను ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాను ఒక నమ్మకం వచ్చింది గెలుస్తానని బట్ ఇంకా ఫిఫ్టీన్ త్రీకి వచ్చిన తర్వాత ఆ నమ్మకం కూడా పోయింది బట్ జీవితంలో కోరిక ఉండిపోయింది బిగ్ బాస్ లో ఒక కమిడియన్ గెలవాలి ఒక ఎంటర్టైనర్ గెలవాలి నా కోరిక ఉంది గెలిస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతా నేనే కాదు చాలా మంది ఫీల్ అవుతారు ఎక్కడెక్కడ మన నవదీప్ గారు వచ్చారు అనుకుంటారు టాప్ టూ కాలేదు అసలు చాలా సంతోషం ఎందుకంటే ఒక వైల్డ్ కార్డుగా మనం వెళ్ళాం అంటే మన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నానని దానికి తగ్గట్టు గౌతమ్ యాక్చువల్లీ నేను అనుకున్నాం గౌతమ్ గెలుస్తారని చెప్పేసి చాలా హోప్స్ ఉండే స్టేజ్లో కూడా చెప్పాను గౌతమ్ గెలుస్తారని బట్ నా దృష్టిలో గౌతమ్ కూడా గెలిచినట్టే ఎందుకంటే ఒక వైల్డ్ కార్డుగా సిక్స్త్ వ్యూక్ వెళ్ళి సెకండ్ పొజిషన్ అంటే ఆల్మోస్ట్ అ విన్నర్ నా దృష్టిలో నేను అదే చెప్పలేదు అన్న నాకు యాక్చువల్లీ అదే ఉండి సిల్వర్ సూట్ చూసిన ఎంతనో చెప్పలేదు గోల్డెన్ సుట్ చేసిన చెప్పలేదు చెప్తే బాగుంటుంది అనిపించింది లోపల చెప్తే ఆ ఇతర ఎవరో ఒకరు డబ్బు కూడా ఒక ఆబ్వియస్లీ ఒక టెంప్ట్ అయిపోతాం చెప్తే ఫిర్ట్ చెప్తే బాగుంటుంది నేను నాకు సార్ అడిగాను బట్ చెప్పలేదు నాకు చెప్పినా చెప్పకపోయినా సూట్కి తీసుకొచ్చామని నాకు ఇస్తే బట్ ఇవ్వలేదు అంటే తెలుగు కానడానికి పక్కన పెడితే బేసిక్ గా మనందరం ఒకటే వాళ్ళు ఇక్కడ వచ్చి చాలా సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు సీరియల్స్లో కానీ సినిమా వర్క్ చేస్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన తెలుగు ఆడియన్స్ వాళ్ళు వీళ్ళు చూడరు ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తారు ప్రతి సినిమాని చూస్తారు ప్రతి యాక్టర్ని ఎంకరేజ్ చేస్తారు భాష చూడరు ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్సన్ చూస్తారు అతని బిహేవియర్ చూస్తారు ఆ క్యారెక్టర్ చూస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళకి ఏది అనిపిస్తుంది చేస్తుంది అది కరెక్ట్ నాకు కన్నడ తెలుగు అలాంటిది ఏం ఫిల్మే అన్న మన అందరం ఒకటి చివరిగా మనం ఇండియన్స్ మన భారతీయులు అన్నా అది నాకు తెలియదు అన్న అంటే అది రూమర్ కదన్నా దాన్ని రూమర్ గా రూమర్ క్రియేటర్స్ కాబట్టి అది రూమర్ అనుకుందాం నాకు తెలియదు యాక్చువల్లీ నాకు దానికి సమాధానం తెలిస్తే చెప్పాను హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి మాకు తెలియదు అన్న ఫుల్ హ్యాపీ అన్న చాలా హ్యాపీ ఫస్ట్ ఆఫ్ ఆల్ పొట్ట దగ్గర ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోయింది అంటే బేసిక్గా నా వైఫ్కి నా హెయిర్ అంటే చాలా ఇష్టం బట్ నేను సినిమానే పిచ్చితో సినిమా మీద ప్రేమతో పెంచుకున్నది ఒక సినిమా కంటిన్యూటీ కూడా బట్ ఒకసారి ఆటలో దిగిన తర్వాత ఆట కోసం ఏమైనా చేయాలని చెప్పేసి కట్ చేశాను కొంచెం ఆ హెయిర్ కట్ చేసినప్పుడు చాలా ఏడ్చారంటే ఇంట్లో బట్ ఇట్స్ ఓకే హెయిరే కదా మళ్ళీ పెరుగుద్ది ఇక నేను చాలాసార్లు చెప్పాను అన్న ఇది ఒకటి గేమ్ వరకే ఆట వరకే మనం ఒక షోకి వచ్చాము ఆట వరకే బయటకు వెళ్ళేందుక నాకు ఇలాంటి ఎలాంటి ఉండవు ఫీలింగ్స్ అని చెప్పాను అర్థమేం జరుగుతుంటాయి మన విషయంలో జరిగింది ఎక్కువ డిస్రెస్పెక్ట్ వద్దు వద్దనం కూడా ఒరే ఒరే అని పిలడం వాడు కూడా అని పిలవడం ఒక మనిషికి మనం చెప్తాం ఒకసారి రెండు సార్లు చెప్పినా కూడా మళ్ళీ అదే చేస్తున్నాయి అంటే అది తెలియకన్నా తెలిస్తే నాకు తెలియదు బట్ అది గేమ్ వరకు ఉంది బట్ నాకు మాత్రం పృథ్వీ ఒక మంచి ఫ్రెండ్ లానే ఇప్పటికి కలిస్తే హాయ్ చెప్తాను వెళ్ళేటప్పుడు బాయ్ చెప్తాను హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి